Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజు ఆ బాబా యొక్క ఆశీస్సులతో, కృపా కటాక్షాలతో అందరూ హాయిగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం సాయంత్రం 6:30 ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ కూడా చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. మరి కథలోకి వెళ్ళి వినేద్దామా? బాబా లీలలు ఇది అది అని చెప్పలేము. బాబా మీద ప్రేమ, అభిమానం, బాబాని నమ్మితే, బాబా మీద భక్తుంటే బాబా ఎన్నో లీలలు చేశారు. బాబా ఇప్పుడు సమాధిలో ఉన్నా కూడా ప్రజెంటు బయట చాలామంది బాబాని నమ్మిన వారు భక్తులందరికీ కూడా చాలా బ్రహ్మాండమైన అనుభవం కలిగింది. అదేంటంటే వారు హాస్పిటల్లో ఉన్నప్పుడు పెద్ద చిన్న అనే తేడా లేకుండా బాబా అందరి దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి ఆపరేషన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా చేసి రోగాలను నయం చేసి వాళ్ళందరినీ కాపాడారు. ఇటువంటి కథలు చెప్తుంటే నిజంగా మనకి ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంటుంది. దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బాబాని నమ్మాలి. బాబాని నమ్మి బాబా నామజపం చేస్తే, బాబా శరణం అంటూ ఆయన పాదాలను మనం ఆశ్రయించినట్లయితే అన్ని అద్భుతాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. అయితే ఇక్కడ నేను చెప్పబోయే కథ కూడా అటువంటిది. ఏమిటో ఆ కథ ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం. కఫినీతో నున్న చేయి ఆమె నుదుటను తాకింది. బాబా కఫినితో ఎవరి నుదుటి మీద తాకారో ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్.
చెన్నైకి చెందిన అంబుజం అనబడే ఒక మహిళ బాబాకు చాలా భక్తురాలు.
దానిలో భాగంగానే ఆమె కీర్తనలు పాడడంలోనూ నిస్వార్థమైన సేవా కార్యక్రమాల్లోనూ ఎక్కువగా పాల్గొంటూ ఉండేది. బాబా గుడికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఆమె తనకు చేతనైనంత మేర సహాయం అందిస్తూ ఉండేది. అంబుజం గర్భవతిగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇక్కడ మనకు చెప్తున్నారు. ఆ రోజు అంటే 25/3/1942 రాత్రి ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. సమయానికి మంత్రసాని ఎక్కడికో వెళ్ళింది. ఇంకా దగ్గరలో ఉన్న డాక్టర్ కూడా అందుబాటులో లేడు. అంబుజం బాబాకు మంచి భక్తురాలు కాబట్టి బాబాపై విశ్వాసంతో నామజపం చేస్తోంది. అంబుజం తల్లికి ఆ రోజు రాత్రి బాబా కలలో కనపడి, నేను నీ కూతురు బాధ్యతను స్వీకరిస్తాను, భయపడకు అని చెప్పారు. ఆ మరునాడే ప్రసవం రావలసి ఉంది. ఆ మరునాడు అంబుజానికి నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. అయినప్పటికీ ఆమె బాబా నామ జపం మాత్రం మానలేదు. సమయం దగ్గర పడుతున్నదనగా ఆమె కళ్లకు కనపడిన దృశ్యం ఇలా ఉంది. అద్భుతమైన కఫీనీతో ఉన్న చేయి ప్రత్యక్షమయ్యింది. ఏమో ఎక్కడి నుంచి ఆ చేయి వచ్చిందో వచ్చి నా నుదిటి భాగాన్ని తాకింది. అంతే, ఆమెకు ఆ క్షణంలోనే ప్రసవమయ్యింది. కొడుకు సాధారణ క్రమంలోనే పుట్టాడు. అయితే వాడు గుక్క తిప్పకుండా ఏడుస్తున్నాడు. ఏ విధంగా ప్రయత్నించినా ఏడుపు ఆపడం లేదు. కానీ తల్లి అంబుజానికి బాబాపై ఉన్న విశ్వాసం కొద్దీ ఏమీ ఆందోళన చెందలేదు. ఆమె తల్లితో కూడా చెప్పింది, ఆ పిల్లడు బాబా పిల్లడే కాబట్టి బాబాయే వాడి బాధ్యత చూసుకుంటారు అని. బాబా ఊదిని పిల్లాడి నుదుటి మీద రాసింది. దాంతో ఏడుపు మానాడు. కాసేపటికి పడుకుండిపోయాడు. అందువల్ల తల్లి కూడా పడుకుని విశ్రాంతి తీసుకుంది. అటువంటి ఇబ్బంది అంబుజానికి ఇంకెప్పుడూ కలగలేదు. ఇది శ్రీ సాయిసుధ పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Sai Ram సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.